ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో భగవద్గీత 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. ఈరోజు 49వ రోజు, 8వ అధ్యాయం, అక్షర బ్రహ్మయోగంలోని 27వ శ్లోకం నుండి. పరమాత్మ స్వరూపులారా, నిన్నటి రోజున శుక్లకృష్ణే గతిహేతే జగత శాశ్వతే మతి ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఈ లోకంలో ప్రసిద్ధిగాంచినటువంటి ప్రయాణ మార్గాలు అంటే గమనాగమనం, మన అంతిమ ప్రయాణ మార్గాలు రెండే రెండు. ఒకటి దేవయాన మార్గము, ఒకటి పితృయాన మార్గము. దేవయాన మార్గము వెలుగుతో నిండినది, అంటే ఆత్మజ్ఞానంతో. ఈ మార్గాన పోయేవారు మరలా జన్మించరు, అంటే వారికి పునర్జన్మ లేదు. రెండవది పితృయాన మార్గం, అంటే చీకటి మార్గము, అజ్ఞానము, సకామ కర్మల మార్గం. ఏమండి, ఈ మార్గం ద్వారా పితృయాన మార్గానికి వెళ్ళేవారు వాళ్ళ యొక్క పుణ్యకాలం, పుణ్యకర్మ ఫలములు కరిగిన తర్వాత, వ్యయమైన తర్వాత, ఖర్చు అయిపోయిన తర్వాత మళ్ళీ పునర్జన్మ తీసుకుంటారు అని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు 27వ శ్లోకం పరమాత్ముడు ఈ మార్గాలను చక్కగా తెలుసుకున్న వారిని మెచ్చుకుంటూ ఆత్మ సంయమ యోగ ధ్యానివి కమ్మని, అదే సాధకులైన మనకు కూడా పరమాత్మ బోధిస్తూ నైతే శృతి పార్థజానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. యోగయుక్తో భవార్జున అంటే ఈ అక్షర బ్రహ్మయోగము చాలా శ్రేష్టమైనదని, అది తెలుసుకొని చక్కగా ఆ యోగంలో ఉండమని పరమాత్ముడు ఉపదేశిస్తున్నారు. అదే ఓ అర్జున, ఈ మార్గాలను గూర్చి పూర్తిగా తెలుసుకున్న ఏ ఆత్మ సంయమ యోగి కూడా ఏమాత్రము ప్రాపంచిక భ్రమలో పడడు. ఒక్కసారి ఈ యొక్క ఆత్మ సంయమ యోగి ధ్యానంలో ఆత్మ సంయమన యోగి ఈ మార్గాలు తెలుసుకున్న తర్వాత ఇవి శ్రేష్టమైనవని తెలుసుకొని, ఇదే మన యొక్క పరమార్థమని తెలుసుకొని, ఇదే మనకు ముక్తి కైవల్యమని తెలుసుకొని, ఇది మళ్ళా పునర్జన్మ లేనిదని తెలుసుకొని ఇక ప్రాపంచిక భ్రమలో పడడు. అంటే ప్రపంచము యొక్క విషయాలలో మళ్ళీ తిరిగి రాడు. అందుచేత సదా ఆ అక్షర బ్రహ్మయోగి కమ్మని పరమాత్ముని ఆదేశం. అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకని ఆత్మజ్ఞానం అంత శ్రేష్టమైందంటే కోటి భజనల ఫలము షోడశోపచార పూజలకు సమానం. కోటి భజనలు, కోటి దైవ పూజలు అంటే షోడశోపచార దైవ పూజలు ఒక స్తోత్రానికి సమానం. కోటి స్తోత్రములు జపానికి సమానం. కోటి జపాల ఫలము ధ్యానానికి సమానం. కోటి ధ్యాన ఫలములు ఆత్మజ్ఞానంకు సమానం. చూడండి, ఆత్మజ్ఞానంకి ఎంత విలువ ఉందో. ఈ ఆత్మజ్ఞానం అనగా జీవ బ్రహ్మైక్యము. ఇదే అక్షర పరబ్రహ్మ తత్వమని కృష్ణ పరమాత్ముడు వారి యొక్క మనకందరికి తెలియచేస్తున్నాడు. కాబట్టి ఆత్మజ్ఞానం జీవితంలో తెలుసుకొని దానితో ఉండడం అనేది శ్రేయస్కరం. అయితే పరమాత్మ దీనిని ఒక శ్లోకంతో, చివరి శ్లోకంతో చెప్తున్నారు. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్య ఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి చాహి. అంటే మనం సహజంగా ఈ యొక్క పంచయజ్ఞాలు అంటే యజ్ఞము, దానము, తపస్సు, సత్కర్మలు, స్వాధ్యాయం అనేవి వీటి ద్వారా మనం పుణ్యఫలాలను పొందుతాం. యజ్ఞము ద్వారా కొన్ని, దానాల ద్వారా కొన్ని, తపస్సు ద్వారా కొన్ని. అయితే స్వామి ఏమంటారంటే ఈ యజ్ఞయాగాది కర్మలలో, తపస్సులలో, దాన ధర్మాలలోనూ ఏ పుణ్యఫలం సంప్రాప్తిస్తుందని చతుర్వేదాలలో చెప్పబడిందో ఆ యావత్తు పుణ్యాన్ని కూడా ఈ అక్షర బ్రహ్మ ధ్యాన యోగి దాటిపోతాడు. అంటే రన్నింగ్ రేస్లో అందరినీ దాటుకొని ముందు విజయకేతనం ఎగిరేస్తాడని అర్థం. ఈ విధంగా చక్కగా గ్రహించిన ఆత్మ సంయమ అక్షర బ్రహ్మయోగి పరమము, ఆదిది, ఏకము, సర్వానికి అతీతమైన స్థానాన్ని, ఆ పరబ్రహ్మ ఐక్యాన్ని పొందుతాడు. మిత్రులారా, అందుకనే ఆత్మజ్ఞానాన్ని అంతగా కృష్ణ పరమాత్మ చెప్తున్నారు, అన్నిటికంటే శ్రేష్టమైనదని. ఇక మనం ఓం తత్సతిది 8వ అధ్యాయం పూర్తి చేసుకున్నాం. ఓం తత్సదితి శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర బ్రహ్మయోగో నామ అష్టమోధ్యాయ. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. మరి ఇప్పుడు మనం 9వ అధ్యాయంలో ఈ విధంగా మనం అక్షర బ్రహ్మయోగం గురించి తెలుసుకొని ఈ యొక్క పరమాత్మ తత్వమును ఇంకా విశదంగా తెలుసుకోవాలని, ఆ పరమాత్మ తత్వంలో ఉన్నటువంటి గొప్పతనం, ఆ పరమాత్ముడు ఈ సకల మానవ జాతికి అందించినటువంటి వరాలు కూడా మనం తెలుసుకోవాలి. అంటే మనలో ఈ పరమాత్మను స్థితికారుడుగా, సర్వాధారుడుగా ఈ అధ్యాయంలో మనకు అనేకమైన హామీలు ఇస్తున్నారు. అంటే ప్యాకేజీలు ఇస్తున్నారు స్వామి. ఏమంటే శరణాగతితో తనను ఆశ్రయించిన వారి యొక్క యోగక్షేమాలు తానే చూసుకుంటాను అంటే అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యమని ఈ 9వ అధ్యాయంలో 22వ శ్లోకం చెప్తున్నారు. అదేవిధంగా పరమ దుర్మార్గుడైన తనలోనూ తిష్ట వేసుకుని ఉన్న ఆత్మను అనగా ప్రజ్ఞాన బ్రహ్మను గూర్చి చక్కగా అవగాహన చేసుకొని ఆత్మకే శరణాగతుడైతే అట్టి పాపికి సంపూర్ణ రక్షణ ఇస్తానని. చూసారా, ఎంతటి పాపి అయినా పరమాత్మని శరణాగతి కోరి ఆత్మజ్ఞానం తెలుసుకుంటే రక్షణ ఇస్తానని చెప్తున్నాడు. అంతేకాకుండా రజోగుణము తమోగుణము ప్రధానులైనటువంటి స్త్రీ వైశ్య శూద్రులే కాక పాపయోనులో జన్మ తీసుకున్నటువంటి చండాలులు కూడా ఈ యథార్థ జ్ఞానాన్ని గ్రహించి ఆ అనంతతత్వాన్ని అంతిమ సమయంలోనూ భావన చేస్తే భవరోగం నుండి తప్పించి మోక్షాన్ని ఇస్తాననే హామీ కూడా ఇచ్చాడు. కనుక ఆత్మబంధువులారా, అందరూ సకల ప్రాణులు అంటే మానవ జాతిలో అందరూ కూడా స్త్రీ పురుషుల కుల మత దేశ కాల భాష భేదం లేకుండా మానవ జన్మ పొందినందుకు ఈ త్రికరణ సిద్ధిగా ప్రయత్నం చేయడమే మన కర్తవ్యము. సాధన కొద్దీ మనకు ఫలం లభిస్తుందని ఈ 9వ అధ్యాయము చక్కగా వివరింపడం జరిగింది. చాలా బాగుంది. దాంట్లో మొదటి అధ్యాయం ఇదం తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనుసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. యజ్ఞాత్వా మోక్షతే శుభాత్. నేను ఈ చెప్పే ఈ అధ్యాయంలోని విషయాలు అశుభమైనటువంటి అన్ని విషయాల నుండి మోక్షం లభిస్తుంది. అంటే మనలో వాస్తవంగా అజ్ఞానంగా అహంకారంతో చేస్తున్న కర్మల పట్ల అనేక అశుభాలు మనల్ని చుట్టుముడతాయి. ఈ జ్ఞానం ద్వారా, ఈ 9వ అధ్యాయంలో కృష్ణ పరమాత్ముడు బోధించిన జ్ఞానం ద్వారా అటువంటి అశుభాలు, కల్మషాలు, మలినాలన్నీ తొలగి మనం ఆత్మవంతులం అవడానికి అవకాశం ఉంది. చదువుతాం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటున్నాడు, దేనిని తెలుసుకుంటే అశుభకరమైన ఈ సంసార బంధము నుండి విడుదల పొందుతావో అట్టి రహస్యము విజ్ఞానంతో కూడిన ఆత్మజ్ఞానాన్ని అసూయలేని నీకు చక్కగా చెప్పబోతున్నాను. అంటే అసూయ అంటే అహంకారము, ఉత్సాహం లేకపోవటం, తెలుసుకోవాలనే తపన లేకపోవటం.
ఉత్సాహం, తెలుసుకోవాలనే తపన కలిగి ఉండేవాడికి ఈ బోధ చక్కగా అర్థమవుతుంది. అటువంటి లక్షణాలున్న అర్జునుడికి ఈ యొక్క జ్ఞానం చెప్తున్నాడు. ఇది రాజవిద్యా రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఇంకా ఈ యొక్క అధ్యాయం గురించి ఇంకా విపులంగా చెప్తున్నారు స్వామి. ఆత్మ సర్వ విద్యలలోనూ అమూల్యమైనది, కావున ఇది రాజవిద్య. ఇది అతి రహస్యమైనది, అనగా తెలుసుకొని చక్కగా అవగాహన పరుచుకొని అందు స్థిరం పడుట కష్టంగాన రాజగుహ్యము. అందుచేత ఆత్మవిద్య అతి పవిత్రము అండి, ఉత్తమం. చిత్తశుద్ధి ఉంటే దీనిని ప్రత్యక్షంగా అర్థం చేసుకోవచ్చు, అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. శాశ్వతమైన ఈ ఆత్మవిద్య పరమ ధర్మపరమైనది. దీనిని అభ్యసించడము తేలిక. ఒక్కసారి అభ్యసించి అనుభూతి పొందిన తర్వాత ఈ విద్య నిలకడగా స్థిరంగా ఉంటుంది. ఇది ఏనాడూ నశించేది కాదు. మిత్రులారా, సర్వశ్రేష్టమైన ఇది ఆత్మవిద్య కాబట్టి దీన్ని రాజవిద్య అన్నారు. ఈ ఆత్మవిద్యను గ్రహించడం సామాన్యులకు, అంటే ప్రపంచంపై పూర్తి వ్యామోహం ఉన్న వారికి కొద్దిగా వీలు కాదు, కొద్ది కష్టతరం. కాబట్టి శుద్ధమైన సూక్ష్మమైన అంతఃకరణ ఉంటేనే ఈ ఆత్మవిద్య తెలుసుకోవచ్చు. కాబట్టి ఇది రాజగుహ్యము అంటే కొద్దిగా అంతఃకరణ శుద్ధిగా ఉండాలి. మనసు, బుద్ధి, చిత్తము శుద్ధిగా ఉండాలి. మలినాలతో ఉండకూడదు, దోషంతో ఉండకూడదు, అనుమానాలతో ఉండకూడదు. పైగా జీవుడు చనిపోయాక మరలా పుట్టేంత వరకు ఏమవుతున్నాడో తెలియజేసే అతి రహస్యమైన విషయాన్ని బోధించేది కాబట్టి ఇది రాజగుహ్యము అన్నారు. మిత్రులారా, ఇక పరమాత్మ మూడో శ్లోకంలో చెప్తూ అశ్రద్ధధానాహ పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. స్వామి ఏం చెప్తున్నారంటే, ఈ ఆత్మజ్ఞానం పొందుట ఎంత శ్రద్ధ లేని వారికి ఈ సంసార కూపంలో మ్రగ్గుతూనే ఉంటారు.
అందుకని ఈ శ్లోకం చెప్పి పరమమైన ఈ ఆత్మతత్వాన్ని పొందుటకై పరితపించే ఓ అర్జున, ఈ ఆత్మధర్మం వైపు శ్రద్ధ లేని మానవులు అనంత తత్వాన్ని పొందకనే మృత్యుకూపమైన సంసార మార్గంలోకి మరలుచున్నారు. కాబట్టి ఆ పరమాత్మ తత్వాన్ని ఈ జన్మలోనే తెలుసుకోమని కృష్ణ భగవాన్ మనల్ని బోధిస్తున్నాడు. అనంతమైన ఈ జ్ఞాన చైతన్య స్వరూపం నీలోనే ఉన్నదని చెప్పినా నమ్మక గ్రహించని వారు దాన్ని తెలుసుకోవాలని అందుకోవాలని ప్రయత్నమే చేయరు. అందుచేత వారికి పుట్టుక మరణ పరంపర తథ్యము, అంటే చావు పుట్టుకలు తప్పవు. మరి ఈ 4వ శ్లోకం నుంచి 7 శ్లోకాలు ఈ పరమాత్మ తత్వం యొక్క స్వరూప లక్షణాలని చక్కగా వివరిస్తున్నారు. ఈ 7 శ్లోకాల వల్ల మనకి పరమాత్మ యొక్క తత్వము, స్వరూపము, లక్షణములు చక్కగా అర్థమవుతాయి. ఏమంటే మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్సాని సర్వభూతాని నచాహం తేషవస్థితః. అంటే పరమాత్మ ఏమంటున్నా అంటే ఈ యావత్తు ప్రపంచము అవ్యక్తమైన అనంతతత్వంచే, అవ్యక్తమైన ఏ ఇంద్రియములకు గోచరం కానిది, అవ్యక్తమైన అనంతతత్వముచే వ్యాపించి ఉన్నది. ఇది మనం విశ్వసించాలి. ఈ ప్రపంచమంతా కూడా అనంతతత్వంతో ఉంది. అన్ని ప్రాణులు ఆ అనంతతత్వంలోనే నిలిచి ఉన్నాయి. మనమంతా ఆయన ఆశ్రమంలో ఉన్నాం, ఆశ్రయించి ఉన్నాం. కానీ ఆ అనంతతత్వం మాత్రము మానవుల భావాలకు పరిమితమై లేడు. అంటే మనకు మన భావాలకు అందడు, మన మనస్సు యొక్క ఆలోచనలకు అంతు చిక్కడు. స్వామి ఏం చెప్తారు? ఈ అంతటి పరమాత్మ అంటే ఇంద్రియములకు గోచరం కానివాడు కాబట్టి ఇతను సూక్ష్మాతి సూక్ష్మమైనవాడు. అంతటి సూక్ష్మాతి సూక్ష్మమైనది కనుకనే ఆయన అంతటా వ్యాపించి ఉన్నాడు. అన్ని ప్రాణులలోనూ జ్ఞాన చైతన్యంగా ఉన్నందుననే మన పంచ జ్ఞానేంద్రియాలకు ప్రపంచం నామరూపాలుగా కనపడుతున్నది. అంటే మనలో ఉన్న ఆ పరమాత్మ తత్వ జ్ఞాన చైతన్యమే ఈ ఇంద్రియాల ద్వారా ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం, అవగతమవుతుంది కూడా. ఆయన జ్ఞాన చైతన్యాంశ సర్వజీవులలో ఉన్నందువలననే మనము జీవించగలిగి ఉన్నాము. ఇది వాస్తవం అండి. ఈ ఆత్మే, ఈ జ్ఞాన చైతన్యమే మనం లేకపోతే మనం శవం. ఉన్నంత వరకే మన అవయవాలను చక్కగా పనిచేస్తాయి. అదే చెప్తున్నారు స్వామి, ఈ జ్ఞాన చైతన్య సమక్షంలోనే సర్వ కర్మలు మనం చేయగలుగుతున్నాము.
ప్రతి ప్రాణి వారి వారి కర్మఫలాలను అనుసరించే ఏమండి ఆ జ్ఞాన చైతన్య ఆధారంగానే ఈ ప్రపంచంలో జన్మించి ఆ జ్ఞాన చైతన్య సమక్షంలో పెరుగుతూ స్థితి కలిగి ఉన్నాం. కానీ మానవులు చేసే వ్యవహారాలతో, అంటే మనమంతా ఆయన్ని తెలుసుకోక మనం చేసే వ్యవహారాలతో, ఆలోచనలతో, భావాలతో, సుఖదుఖాలతో, సంస్కారాలతో, కర్మలతో ఆ జ్ఞాన చైతన్య స్వరూప సాక్షికి ఏ సంబంధము లేదు. ఎందుకంటే ఆ తత్వాన్ని తెలిసినవాడు తన ఇష్టప్రకారంగా చేయడు, ఆత్మ సమక్షంలో జరుగుతాయి. ఆత్మతత్వాన్ని తెలుసుకొని వాడికైతే తన మనసు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటాడు. అవన్నీ పరమాత్మకు పట్టవు <laughs> అండి. ఆ విధంగా మానవుల పరిమితులలో ఆ పరమాత్మ లేడు. ఏమండి, ఆయన అపరిమితుడు. అంటే మానవుల సంకల్పాలకు, భావాలకు, చేష్టలకు ఆయన కారకుడు కాదు. ఇది బాగా మనం తెలుసుకోవాలి. ఆయన సాక్షి స్వరూపుడు. ఆత్మ సమక్షంలోనే కర్మలు జరుగుతున్నాయని మనం తెలుసుకోవాలి. ఏమండి, ఇంకా 5వ శ్లోకంలో కూడా అదే భావాన్ని వెలిబుచ్చుతున్నాడు ఇంకొద్దిగా వైవిధ్యంతో. నచమస్తాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. ఏమంటారంటే ఆ మానవులు కూడా పరబ్రహ్మ భావనలో లేరు. తత్వాన్ని తెలుసుకోలేదు కాబట్టి ఆ భావంతో ఉండరు. ఆ అనంతతత్వం యొక్క ఈశ్వరీయ యోగ మహిమను గుర్తించు, చిత్రమైన జీవ జ్ఞాన చైతన్యాల కలయిక గ్రహించు, భూతరాశిని అనగా ప్రాణుల యొక్క సముదాయాన్ని వారి వారి కర్మఫలానుసారం పుట్టిస్తున్నది, జ్ఞాన చైతన్యాంశగా వారిలో ఉండి భరిస్తున్నది. కానీ మానవుల భావనలో ఆ తత్వము లేదు. ఇది కూడా మనం ఆలోచించవలసింది. ఏమంటే మానవులలో జీవభావన వాసన లేకుండా ఆ అవ్యక్త తత్వంలోనే ఉంటే మనం పుట్టవలసిన పని లేదు కదా. మన జన్మలకు కారణం ఏంటి? ఆ వాసనలే. అంటే మన కర్మలే మన జన్మలు. అందుకని చెప్తున్నాడు, కనుకనే నేను నాదనే అజ్ఞాన స్థాయికి దిగజారుటకు, పుట్టుటకు మనమే కారకులం. ఏమండి, ఆత్మ కాదు అంటే పరమాత్మ కూడా కాదు. ఆ విధంగా మానవుల భావనలో ఆత్మ లేదు. ఆత్మ భావనలో ఉంటే పుట్టడు. కనుకనే ఈ మర్మం మనం తెలుసుకొని ఆ తత్వమును అంటే ఆత్మతత్వమును, పరమాత్మతత్వమును దర్శించవలసి ఉన్నది. ఏమండి, కావున ప్రాణుల భ్రాంతులలో నేను లేనని పరమాత్మ సూచిస్తున్నాడు.
జీవులలో జీవభావమైన అజ్ఞానం ఉన్నంత వరకు, జీవభావమైన అజ్ఞానం ఉన్నంత వరకు ఆయన కేవలము సాక్షి మాత్రుడే. అందుకనే సాధనతో ఆ అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. ఈ జ్ఞానంతో చక్కగా మనం జ్ఞానవంతులం అవ్వాలి. తద్వారా మనం ఆత్మజ్ఞానులుగా, పరమాత్మ తత్వంలో పరమాత్మని భక్తులుగా మెలగాలి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని తత్సత్. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్యయోగ నవమోధ్యాయః. హరి ఓం. జై గురుదేవా.